Rice ahmar వండడం కోసం అని చెప్పేసి ఫస్ట్ చికెన్ అండి. చికెన్ని దిజాజ్ అంటారు ఇక్కడ. ఇది ఫ్రీజర్లో ఉంటుందండి, అంటే ఐస్ కట్టేసి ఉంటుంది కాబట్టి నేను నీళ్ళేసి ఒక 2 గంటల ముందు నానబెట్టి ఉంచాను అనమాట. మెత్తగా అయిపోయింది. దీన్ని కట్ చేసి క్లీన్ చేసి మళ్ళీ చూపిస్తానండి. ఈ ప్రాసెస్ అంతా నాకు ఇక్కడ ఎక్కడ ఫోన్ పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. తర్వాత కటింగ్, కడగడం ఇవన్నీ చూపిస్తుంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో ఇది కడిగిన తర్వాత మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. దీనికోసం అని చెప్పేసి ఒక ఉల్లిపాయ అండి, ఒక వెల్లుల్లిపాయ రేక. కొంతమందికి స్మెల్ ఇష్టం ఉండదు కాబట్టి ఒకటే వేయండి, పర్వాలేదు అంటే రెండే వేయండి, అది ఆప్షనల్ అన్నమాట. మన వాళ్ళు తినే విధానం బట్టి మనం వంట చేయాలి కదా, అందుకని చెప్పి. ఆ తర్వాత మసాలాలు, నా సంగతి మీకు తెలిసిందే కదా, మసాలాలు అయితే విడివిడిగా ఇందులోకి తీసుకోను, ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ ఇందులో కానీ తీసుకున్న నాకు అదంతా టైం వేస్ట్ కాబట్టి మీకు ఇవన్నీ వేయను. కానీ ఏంటంటే బాక్స్ ఇలా తెచ్చేసుకుంటాను అనమాట. అక్కడెక్కడో పెట్టారని చెప్పాను కదా, అంటే మక్జాన్ అక్కడన్నమాట. చూపిస్తాను ఒకసారి చూసేయండి. అదిగో చూసారు, అక్కడ ఉంది మక్జాను. అంటే మసాలాలన్నీ అక్కడ ఉంటాయి. నేను అక్కడికి వెళ్ళడం తెచ్చుకోవడం వెళ్ళడం తెచ్చుకోవడం కాబట్టి మసాలాలన్నీ డైలీ వేస్ వాడుకుని ఇందులో పెట్టేస్తాను అనమాట. ఇంకా కావాలి అన్నప్పుడు ఈ బుట్ట పట్టుకొచ్చేస్తాను. అంటే ఒక్కొక్క రైస్కి ఒక్కో మసాలా వేస్తాము, అన్ని రైస్లకి మసాలాలన్నీ వేయమండి. అందుకని చెప్పి మీకు మసాలాలు వేస్తున్నప్పుడు చెప్తాను ఏమేమి వేస్తారని చెప్పేసి. ఇవి మటుకు డెఫినెట్లీ ఉండాలి. నిమ్మకాయ, తర్వాత దాల్చిన చెక్క, మాజీ, సాల్ట్, ఆయిల్. ఇది టమాటా మాజూన్ అంటారండి, టమాటా పేస్ట్ అన్నమాట. టమాట్ మాజూన్ అంటారు, టమాటా మాజూన్ కాదండి, టమాట్ మాజూన్ అంటారు అన్నమాట. టమాటా నేలు టమాట్ అంటారు కాబట్టి టమాట్ మాజూన్. ఈ టమాట్ మాజూన్ ఉండాలండి. తర్వాత రైస్ అనమాట. కరెక్ట్గా మనం వంట స్టార్ట్ చేద్దాం అనిపించుకుని మనం రైస్ కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. అంటే అట్లీస్ట్ ఒక గంట అయినా నానాలన్నమాట రైస్. నేను ఈ కప్పుతో కప్పున్నర తీసుకున్నానండి. రైస్ కొలత వాటర్ అయితే చెప్తాను మీకు. ఈ రైస్ అయితే విడిగా తీసుకున్నాను, మళ్ళీ వైట్ రైస్ కూడా వండాలి. ఎందుకంటే ఇది కొంతమందికి ఇష్టమైతే మా ముసలాయనకి అయితే ఇది ఇష్టం ఉండదు, అంటే బాబాకి ఇది ఇష్టం ఉండదు అనమాట. అదే రెడ్ రైస్ ఇష్టం ఉండదు, అందుకని చెప్పి ఆయనకి వండడం కోసం అని చెప్పేసి ఇలా వైట్ రైస్కి మళ్ళీ విడిగా తీసుకున్నాను. టుడే 2 రైసులు అన్నమాట. 2 రైసులు, కర్రీ, సలాతాలు ఇంకా అవన్నీ ఉంటాయండి. కాకపోతే మీకు రైస్ వీడియో అయితే పెట్టేస్తాను. సరే ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీళ్ళకి ఇలా మసాలాలు పేస్టులు కూడా ఉంటాయండి. బిర్యానీ మసాలా, మజ్బుల్స్ మసాలా, కబ్సా మసాలా, తిక్క మసాలా, కర్రీ మసాలా అట్లా ఉంటాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కబ్సా మసాలా లేదు, కానీ తిక్క మసాలా వేసినా బాగానే ఉంటుందండి. అందుకని నేను ఇది తీసుకొచ్చాను అనమాట. కొంచెం తిక్క మసాలా అలాగే మజ్బుల్స్ మసాలా కూడా వేస్తాను, పేస్ట్ అన్నమాట. ఈ మసాలాల పేస్టులు ఇవైతే వేస్తానండి. కోడిని ఇలా 4 భాగాల కింద కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత మనకి వెనిగర్ కానీ, నిమ్మకాయ నీళ్ళు కానీ, లేదంటే మైదా పిండి కానీ ఏదో ఒకటి వేసి మూడిట్లో ఏదో ఒకటి వేసి కడగాలన్నమాట. ఖచ్చితంగా వెనిగర్ అయితే ఉంటుందండి, వీళ్ళకి వెనిగర్ వేసి అయితే కడిగేయాలి. నేను కడిగేసి ఇలా పక్కన పెట్టేశాను.
ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి, చిన్న ముక్కల కింద. ఇది వెల్లుల్లిపాయ తురుము తీసాను, మనకలాగా పేస్ట్ కొట్టడానికి ఏముండదు, ఇలా ఇందులో తురుము తీసేస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడ అల్లమైనా ఇదైనా కూడా ఇందులో తురుము తీసుకోవాలి. అండ్ కొంతమందికి ఉంటుందిలేండి, గ్లాసులు లాంటివి ఉంటాయి, అందులో దంచుకోవచ్చు. మాకైతే అది లేదు కాబట్టి ఇలా తురుము తీస్తాను అనమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. అలాగే రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసానండి. మనం వంట స్టార్ట్ చేస్తాం అనిపించుకుని ఒక గంట ముందు ఖచ్చితంగా రైస్ అయితే కడిగేయాలి. చన్నీళ్ళేసి నానబెట్టుకోవాలండి, వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళేసి నానబెట్టుకోవాలి. ఒకవేళ లేట్ అయినప్పుడు గోరువెచ్చని నీళ్ళు, అంటే మరి వేడి నీళ్ళు కాకుండా చన్నీళ్ళు కాకుండా ఉంటాయి కదా, సలిసందడి నీళ్ళు అంటారు కదా, అలా వేసి కడగండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతాము రైస్ కడగడం, ఇంకా టైం ఎంతో ఉండదు, ఒక అరగంటే ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసి, అంటే కొంచెం గోరువెచ్చగా వేసి నానబెట్టుకోండి. గ్యాస్ వెలిగించి జిదిరి పెట్టి, దీన్ని జిదిరి అంటారండి. మనం అన్నం డేక్ష అంటాం కదా, డేక్ష అంటాము, వీళ్ళు జిదిరి అంటారు. మంటని నార్ అంటారండి, నార్ అంటే మంట. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేయాలండి. నేనైతే 2 ఫింజాలకు ఆయిల్ అయితే వేస్తాను, అంటే డైలీ వేస్తాను కాబట్టి ఎంత ఆయిల్ వేస్తే సరిపోతుంది అన్నది నాకు తెలుస్తుంది. ఒక 2 ఫింజాలు అయితే వేసుకోండి మీరు. ఫింజాలు అంటే తెలుసు కదా, ఫింజాలు అంటే ఇదండి, వీళ్ళు గహవ తాగుతారు కదా, దీంతో 2 ఫింజాలు అయితే వేసుకోండి. మీ వాళ్ళు ఎక్కువ ఆయిల్ తింటుంటే ఎక్కువ వేయండి, కొంతమందికి రైస్లో ఎక్కువ ఆయిల్ ఉండాలి, మా వాళ్ళకైతే ఎక్కువ ఆయిల్ ఉండాలండి. ఇంకా రైస్ ఇలా పట్టుకుంటే మొత్తం ఇలా వేళ్ళంటే ఆయిల్ వచ్చేయాలన్నమాట. సో నేను అందుకని కొంచెం ఎక్కువే వేస్తానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి కాస్త వేగనివ్వాలండి. మనం ఇలా వేపేసుకోవడమే. ఆయిల్ని దేహేన్ అంటారండి, నూనెని దేహేన్ అంటారు, లేదా జేత్ అని కూడా అంటారు. ఉల్లిపాయల్ని బుసాలు అంటారు, బుసాల్ బసాల్ అంటారు అనమాట. బసాలు అంటారు, బుసాలు అంటారు. ఇలా వేపడాన్ని మగిలి అంటారు అనమాట. మనం వేపుతాం కదా, ఆయిల్లో వేపేదాన్ని మగిలి అంటారు. ఇత్బాక్ అంటారు. ఏంటంటే ఉడకబెట్టేదాన్ని ఇత్బాక్ అంటారు, తపాక్ అంటారు. దబాక్ అంటే ఉడకబెట్టడం అనమాట. ఇలా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేయాలండి. ఇవి కాస్త పచ్చివాసన పోయాక చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ని దిజాజ్ అంటారండి. దిజాజ్ అంటే చికెన్ అన్నమాట. గత్తె అంటే కొయ్యడం అండి, గత్తె అంటే కొయ్యడం. గత్తె దిజాజ్ అంటే చికెన్ కట్ చేయి అని అర్థం అన్నమాట. అలా ఏదో కొంచెం కొంచెం నేను కూడా అరబీ నేర్చుకుంటున్నానండి, అదే మీ వరకు తీసుకొస్తున్నాను. ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్లో చెప్పేయండి, నేను సరి చేసుకోవడానికి ఉంటుంది కదా. ఈ ఇంట్లో తప్పులు మాట్లాడేసినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా మళ్ళీ నాకు కరెక్ట్ భాష అయితే వచ్చేస్తుంది. కాబట్టి నేను ఏదన్నా తప్పు మాట్లాడుంటే మీరు నాకు కామెంట్లో చెప్పండి, నేర్చుకునే అవకాశం నాకు కూడా ఉంటుంది కదా. మా వాళ్ళు ఏం మాట్లాడతారన్నది నేను మాట్లాడేస్తున్నాను ఇక్కడ. నాకు ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరు లేరండి, నేను ఒక్కదాన్నే. ఇక మనకు చెప్పేవాళ్ళు కూడా లేరు. 10 సార్లు వాళ్ళు మాట్లాడగా మాట్లాడగా మొత్తం మీద ఇలా అంటే ఇది అవుతుందని చెప్పేసి అలా నేర్చుకున్నాను అంతే చాలా మట్టుకి. ఓకేనా అండి. గత్తె దిజాజ్ అంటే చికెన్ కట్ చేయి, గత్తె బసాల్ అంటే ఉల్లిపాయలు కట్ చేయి, గత్తె టమాట్ అంటే టమాటాలని కట్ చేయి.
మగిలి దిజాజ్ అంటే చికెన్ని వేపు అని అర్థం అన్నమాట. చికెన్ ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం ఇందులోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ కూడా కాదండి, కొద్దిగా పసుపు, ఇది కూడా పావు టేబుల్ స్పూన్ కూడా కాదండి, పప్రికా కారం ఒక అర టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక అర టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక స్పూన్ అండి. అంటే మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేయండి. నేనైతే ప్రతిసారి రైస్కి స్పూన్ అయితే వేస్తాను. అంటే నేను రైస్ ఎంత తీసుకుంటానో సాల్ట్ కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది అన్నమాట ఈ స్పూన్ వేస్తే. ఇది మజ్బుల్స్ పేస్ట్ అండి, ఒక స్పూన్ వేస్తున్నాను, చిన్న టేబుల్ స్పూన్. ఇది చిన్నదండి, పెద్ద టేబుల్ స్పూన్ కాదు, చిన్నది. ఒక చిన్న టేబుల్ స్పూన్ తిక్కా మసాలా. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండు నిమ్మకాయ చెక్క. ఇది మాజీ స్ట్రోక్ అండి. ఇందులో ఇలా ఉంటాయన్నమాట, ఇలా ఉంటాయండి బిళ్ళలు 2 ఉంటాయి. ఇందులో సగం వేస్తానండి, పూర్తిగా వేయకుండా ఇట్లా సగం వేస్తానన్నమాట. ఇది మెస్బాల్ అండి. ఇందులో లాలిక్కాయలు, లవమ్మగ్గులు, మిరియాలు, జీలకర్ర ఇలా చిన్న చిన్నవి కూడా ఇలా మెస్బాల్లో వేసి ఇలా క్లోజ్ చేసి మనం ఇలా తగిలించేయాలండి. తగిలించినా సరే అందులో వేసేసినా ఏం కాదు. అంటే చిన్న చిన్ని అన్ని పళ్ళుకి తగులుతాయి కదా, మిరియాలు అలాంటి పళ్ళుకి తగులుతాయి కదా, అంటే చూసుకోకుండా గమ్మున తినేస్తారు కదండి, అందుకని చెప్పి ఇలా బాల్ తీసుకొచ్చారు అన్నమాట. ఇందులో వేయమంటారు. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ అండి. మీరు ఒకవేళ ఎక్కువ రైస్ చేస్తున్నట్లయితే ఎక్కువ టమాటా పేస్ట్ వేసుకోండి. నేను చేసే రైస్కి అయితే ఇది సరిపోతుందండి. నేను ఒక్కటైతే పూర్తిగా వేసేస్తాను అనమాట. అంటే మనం ఎక్కువ రైస్ చేస్తాం కదా ఒక్కొక్కసారి, ఇప్పుడు 4 కోళ్ళు 3 కోళ్ళు వండే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటప్పుడు 3 కోళ్ళు వండుతున్నప్పుడు ఎక్కువ రైస్ వండుతాం కదా, అటువంటప్పుడు ఒక 2 కానీ 3 కానీ పేస్ట్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా క్వాంటిటీ అనేది మీరు చేసేదాన్ని బట్టి పెంచుకుంటూ ఉండడమేనండి. నేను చేసే తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక చికెన్కే కాబట్టి అలా ఒక పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలా వేడి వేడి నీళ్ళు అయితే వేసేయాలండి. గుర్తుపెట్టుకోండి, వంట స్టార్ట్ చేసినప్పుడు బియ్యం కడిగినప్పుడు అలానే వేడి నీళ్ళు కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చికెన్ మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకోవాలండి. చికెన్ మునిగేంత వరకు నీళ్ళు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఇంచుమించు ఒక గంట అయినా ఉడకనివ్వాలండి. ఒక 50 మినిట్స్ తర్వాత మనం చూస్తే చికెన్ ఉడికిపోయింది అనుకోండి, పర్వాలేదు తీసేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఉడకాల్సి వస్తే కనుక గంట అయితే ఖచ్చితంగా ఉడకాలండి. మా వాళ్ళకైతే గంట ఉడకాలి, మెత్తగా అలా పట్టుకుంటే ఊడిపోవాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఒక గంట అయితే ఉడకనిస్తాను. మధ్యలో ఒక 30 మినిట్స్ తర్వాత, ఒక అరగంట తర్వాత ఒకసారి చెక్ చేస్తాను, వాటర్ సరిపోయిందా అంటే ఎగిరిపోతాయి కదా నీళ్ళు, అలా ఎగిరిపోతే ఇంకొంచెం నీళ్ళు వేస్తాను అనమాట. సరే, ఇప్పుడు ఒక గంట దీన్ని ఇలా వదిలేద్దాం. అలా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక మాట అండి, చాలామంది అడుగుతున్న కామెంట్ అనమాట, అక్క ముసుగెందుకు వేసుకుంటున్నారు మీరు ముస్లిమా అని చెప్పేసి. కాదండి, ఇక్కడ వంట చేసే వాళ్ళు ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి. మాకైతే ఇలా పట్టుకొచ్చారన్నమాట ముసుగులు. కొంతమంది చున్నీలు వేసుకుంటారు. ఖచ్చితంగా ఎలా వేసుకున్నా కూడా మనం ముసుగైతే వేసుకోవాలంటే మన హెయిర్ కనిపించకుండా ఖచ్చితంగా అయితే వేసుకోవాలి. కొంతమంది క్యాప్లు కొనుక్కొస్తారు, కొంతమంది ఏమో చున్నీలు వేసుకుంటారు. మాకైతే ఇదిగోనండి ఇలా ముసుగులు పట్టుకొచ్చారన్నమాట. వంట చేసేవాళ్ళనే కాదండి, క్లీనింగ్ చేసేవాళ్ళు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఇంట్లో ఏంటంటే వర్క్ చేసేవాళ్ళు, ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు అంటే పని మనుషులు ఖచ్చితంగా ఇలా ముసుగైతే వేసుకోవాలన్నమాట. క్లారిటీ వచ్చిందండి. మళ్ళీ వీడియో చూసిన తర్వాత మళ్ళీ అక్క ముసుగు ఎందుకు వేసుకున్నారు అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ చిన్న బిట్ అండి, ఓకేనా. చికెన్ ఉడకబెట్టడం మొదలుపెట్టి గంట అయిందండి. గంట తర్వాత చూస్తే గంట తర్వాత ఇప్పుడే చూసాను అనుకోకండి, అరగంట తర్వాత ఒకసారి చూసాను, వాటర్ అంతా ఇంకిపోయాయి అన్నమాట. దగ్గరికంటే వచ్చేస్తాయి కదా, అలా వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు వేసాను అన్నమాట. అంటే చికెన్ ఉడకబెట్టేటప్పుడు వేసిన నీళ్ళు మళ్ళీ వేసాను. చాలామంది అంటున్నారు ఎందుకలా ఒకేసారి వేసేయచ్చు కదా అంటే, చికెన్ ఉడకాలి కదండి, ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఉడకాలి అంటే ఒకేసారి నీళ్ళు వేసేసినా దీన్ని నిండుగా వచ్చేసి పొంగిపోద్ది అన్నమాట మూత పెట్టినప్పుడు. అలాంటప్పుడు మనం నిండుగా ఒకేసారి వేయలేమండి, అందుకని సగం వేసి ఆ తర్వాత సగం టైం అయిన తర్వాత ఉడకకపోతే మళ్ళీ వేసుకోవాలి. అన్ని నీళ్ళు ఒకేసారి వేసేయాలి అంటే అవ్వదండి, సరేనా? చాలామంది అలా ఉంటే టేస్ట్ బాగుండదు, ఒకేసారి నీళ్ళు వేసేసుకోండి అని చెప్పేసి అంటున్నారు కొన్ని కామెంట్లలో, కానీ అలా అసలు కుదరదండి, సరేనా? ఓకేనండి. ఇప్పుడు మనకి చాలామంది నీళ్ళు కొలత గురించి అడుగుతున్నారు కదా, ఇప్పుడు చూడండి ఇది ఆల్రెడీ మనం ఇలా ఉడకబెట్టాం కాబట్టి ఈ నీటిని మళ్ళీ బౌల్లోకి తీసుకుని కొలత కింద మనం వేయలేం కదా, అందుకని చెప్పి నేను అంటున్నాను ఇదే నీటిలో ఇప్పుడు సపోజ్ మనం విడిగా వండుతున్నాం అనుకోండి, రైస్ వేపి వాటర్ వేసేది ఉందంటే మనకి కొలత కింద వేసుకుంటాము, 1కి 1.5 లేదా 1కి 2 అట్లా అని చెప్పేసి వేసుకుంటాము. కానీ దీనికి ఎలా వేస్తామండి, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో మనం ఎలా వేస్తాం, వేయలేం కాబట్టి ఇప్పుడు మనం ఇందులో రైస్ అయితే వేసేయాలి. చికెన్ మనకు ఉడికిపోయేసరికి ఇలా రైస్ ముందు కడిగి పెట్టుకున్నాం కదండి, ఒక గంట ముందు నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న రైస్ని మనం స్ట్రెయినర్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా నీళ్ళంతా ఓడిపోయేలా స్ట్రెయినర్లోకి అయితే తీసేసుకోవాలండి. స్ట్రెయినర్లో తీసినప్పుడు డైరెక్ట్గా సింక్లో అయితే పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ ఫుల్ అయిపోయి అదే నీళ్ళు మళ్ళీ రైస్లోకి వస్తాయన్నమాట. అందుకని చెప్పి కింద ఏదైనా పెట్టుకోవడం అలా మంచిది. ఇలాగే డైరెక్ట్గా పెడితే చూసారు నీళ్ళు ఉండిపోయినాయి కదా, అవే నీళ్ళు మళ్ళీ స్ట్రెయినర్లో రైస్లోకి వచ్చేస్తాయి. మర్చిపోకండి, ఇలా మనం పెట్టినప్పుడు ఏదైనా కింద సపోర్ట్ పెట్టుకుని అయితే వంచుకోవడం మంచిదన్నమాట, ఎందుకంటే తినేది కదా, నీట్గా అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇలా మిషన్లో తీసుకున్నానండి. కొంతమంది అయితే వేపాల్సి ఉంటుంది, మాకైతే వేపితే ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇంకో ఈ కోడిని కాల్చే మిషన్లో అయితే కాలుస్తాను అనమాట. ఇది కాస్త పైన కొంచెం కలర్ వచ్చేంత వరకు కాలిస్తే సరిపోతుంది. ఇలా కోడిని 180 డిగ్రీలు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఇది డిగ్రీస్ అన్నమాట. చేతి అడిగా ఉంటాం. ఓకే, 180 డిగ్రీలో పెట్టుకుని మనకి టైమర్ ఎంత అంటే అంత, అంటే చూసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్కసారి హీట్ వచ్చేసి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది కాబట్టి మనం హీట్ అనేది చూసుకోవాలి. టైం పెట్టాం కదా కరెక్ట్గా అదే టైంకి అవుతుందని కాదు, కానీ మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. హీట్ అయితే మనం 180 డిగ్రీస్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా స్టీనర్లోకి తీసుకున్న రైస్ని మిగిలిన నీటిలో అయితే వేసేయాలండి. ఇలా వేసేసిన తర్వాత చాలామందికి నీటి కొలత అయితే తెలియట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఇది వేడి నీళ్ళు కదండి, దీన్ని నీళ్ళు తీసుకుని మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నాం అదే కప్పుతో వేయాలంటే వేడి వేడి నీళ్ళు కదా, ప్రాసెస్ అంతా కొంచెం కష్టమవుతుంది. కాబట్టి మీరు ఇలా నేర్చుకోండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. కాబట్టి మీరు ఇలా నేర్చుకోండి, నేను చెప్తాను మీకు ఎలా అని చెప్పి. ఇప్పుడు రైస్ వేసాము, బెజ్జాల గట్టు ఉంది కదా, మనం తీసుకునే బెజ్జాల గట్టు ఉంటుంది కదా, మనకి బెజ్జాల గట్టు ఏంటంటే మనం రైస్ని ఇలా పెట్టేసరికి రైస్ తగులుతుందండి. రైస్ తగిలేసరికి ఇదిగో చూసారు మచ్చ, అంటే నాకు ఇంకా మధ్య బటన్కి అయితే రాలేదు. ఇక్కడ మధ్యన హోల్ ఉంది కదా, ఆ హోల్ వరకు వాటర్ వస్తే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం నీళ్ళు వేస్తాను నేను.
నీళ్ళు వేస్తున్నప్పుడు, మళ్ళీ నీళ్ళు వేస్తున్నప్పుడు మనం వేడి నీళ్ళే ఉండాలండి. ఇంకొంచెం నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాను చూడండి, కరెక్ట్గా మధ్య బటన్కి వచ్చింది కదా. అంటే ఇలా మనం గరిటె పెట్టేసరికి మనకి ఇలా రైస్ తగులుతుందండి, చూసారు ఇట్లా. ఇప్పుడు రైస్ ఒక్కసారి కదిపేసి వదిలేయాలండి. మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, చాలామంది మనం ఇంటి దగ్గర ఎలా అంటే రైస్ ఉడికిందా లేదా ఉడికిందా లేదా అని చెప్పి గట్టి తిప్పుతూ ఉంటాము. ఇక్కడ అస్సలు గరిటె అనేది యూజ్ చేయకూడదు. ఫస్ట్ మనం బియ్యం వేసిన తర్వాత నీళ్ళు కొలత కోసం చూసుకోవడానికే ఉపయోగించాలన్నమాట. ఒక్కసారి ఇలా తిప్పేసి వదిలేయాలండి. మళ్ళీ మళ్ళీ మనం గట్టి పెట్టి తిప్పుతూ ఉంటే ఇదేంటంటే ఒక గంట రైస్ నానుంటాయి కదండి, ముక్క ముక్కల కింద అయిపోతుంది రైస్. రైస్ ముక్క అయితే అస్సలు ఇష్టం ఉండదు వీళ్ళకి. ఇప్పుడు మనం గట్టి ఇంకా వాడకుండా పక్కన పెట్టేసి గట్టిని మనం రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్ ఉండాలండి, లో ఫ్లేమ్ ఉండకూడదు. హై ఫ్లేమ్లో మనం ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి మూత పెట్టేసి. నేను ఈ రైస్ వండుతూ ఇక్కడ పక్కన కర్రీ అయితే వేసానండి, కూరగాయల కర్రీ, ఇది కూడా ఉడుకుతుంది. తర్వాత వైట్ రైస్ కూడా మా బాబా కోసం వైట్ రైస్ కూడా వండేసాను. తర్వాత సలాతాలు కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా అండి నేను ఇక్కడ వంట చేస్తే ఈ వీడియోలు మీ వరకు తీసుకొస్తున్నాను. అంటే ఒకే వంట అని చెప్పేసి మనం అనుకుని వంట చేసేదారి వేరు, ఇలా అన్ని పనులు చేస్తూ మీకు వీడియో పెట్టడం అనేది వేరు కదా. అంటే ఒక్క వంట చేస్తున్నాం కాబట్టి ఆ వంటకు సంబంధించి అయితే మనకి టైం ఉంటుంది, అన్ని ప్లేట్లలో తీసుకుని నీట్గా చేసే అవకాశం ఉంటుంది. కానీ నాకు అలా కాదు కదా, వేరే ఇంట్లో పని చేస్తూ ఇలా అన్నీ వండుకోవడం, మధ్యలో సలాతాలు, తర్వాత ఈ మధ్యలో కూరగాయలు వస్తాయి, ఈ మధ్యలో సరుకులు వస్తాయి, లేదంటే పిల్లలు ఏదో ఒకటి చేయమంటారు, ఈ మధ్యలో ఫోన్లు చేసి సన్వేజులు చెయ్యి, లేదంటే మాకు అది తీసుకురా ఇది తీసుకురా అంటారు. కాబట్టి అన్నీ పర్టిక్యులర్గా మీకు అన్నీ ఒక్కొక్క బౌల్లో వేసి పెట్టాలన్నా అవన్నీ కుదరవండి. కాబట్టి నేను అన్నీ అంత స్పీడ్గా చేస్తున్నాను. నా వీడియోనైతే మీరు ఒక్కసారి పూర్తిగా చూసిన తర్వాత మీకు అర్థమైపోతుందండి. అర్థమయ్యిన తర్వాత వంట స్టార్ట్ చేసుకోండి, సరేనా? ఓకే, మరి ఇదబ్బా ఈరోజు స్పెషల్ అయితే. సలాతాలు కూడా ఉంటాయండి, సలాతాలు కూడా కట్ చేసి పెట్టేశాను. అంటే ఇంక ఈ పని ఇది అవుతూ ఉంటుంది, మనం పక్కన పనులన్నీ చేసేసుకోవాలన్నమాట. ఓ పక్క నుంచి మనం ఇవన్నీ చేసిన కుండలన్నీ అయిపోయి సింక్లోకి వచ్చేస్తూ ఉంటాయి, వాటిని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి, కడిగి పెట్టేసుకోవాలి, లేదంటే దాన్ని నిండుగా నిండిపోయింది ఎత్తవుతాయి అన్నమాట. అందుకని చెప్పి ఏ పనికి ఆ పని ఎప్పటికప్పుడు చేసేసుకుంటూ ఉండాలండి. అలా చేసేయడం వల్ల మనకి ఈజీ అవుతుంది, లేకపోతే బండి కుండలు అయిపోతాయి అన్నమాట. చికెన్ అయితే ఇందులో పెట్టాను కదా, చూడండి కాలుతుంది, ఆల్రెడీ అయిపోయింది కూడా. అంటే ఇది పెట్టి నేను ఒక 5 నిమిషాలు అవుతుంది అంతే, 5 నిమిషాలకి అయిపోద్దండి. పైన కాస్త కలర్ వస్తే సరిపోతుంది అనమాట, అందుకని చెప్పి 5 నిమిషాలు సరిపోతుంది. చాలామంది ఎలా అంటే ఆయిల్లో వేపుతారు, చాలామందికి ఆయిల్లో వేపితే ఇష్టం అండి. మా వాళ్ళకైతే ఆయిల్లో వేపితే అస్సలు ఇష్టం ఉండదు, కొంచెం ఆయాసం కూడా వస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? ఫ్యాన్ ఆపేసాను. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయండి. ఒక్కటే కదా వీడియో తీస్తున్నానంటే చాలా ఈజీ ఏమో అనుకుంటారు, అంత ఈజీ ఏం కాదండి, కొంచెం కష్టమే ఉంటుంది. ఫ్యాన్ ఆపాను, ఉడికొస్తుంది, నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇప్పుడు ఒకసారి రైస్ చూద్దామండి. చూసారా నీళ్ళన్నీ ఇంకిపోయాయి, అంటే ఒక 5 నిమిషాలకి నీళ్ళన్నీ ఇంకాయి కదా. ఇప్పుడు కొంచెం బుడగలు వస్తున్నాయండి పైన. ఈ రెడ్ రైస్కి ఎందుకంటే టమాటా పేస్ట్ ఉండి చిక్కగా ఉంటుంది కాబట్టి ఈ రైస్కి మాత్రం కొంచెం నీళ్ళు ఉండగానే మనం లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి, ఎందుకంటే కింద మనకు ఉడకలేనట్టు ఉంటుంది. రైస్ ఉడకదు కానీ పైన ఇలా తెడ్డి కింద వస్తుంది అనమాట. అంటే చిక్కదనం కదా, వాటర్ కింద ఉండదు కదా, అందుకని చెప్పి రైస్కి మాత్రమే అలా ఉంటుంది. మిగతా రైస్లకి అయితే అలా ఉండదండి, బుడగల కింద వచ్చేస్తాయి, రైస్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. గరిటి పెట్టావేంటక్క పెట్టొద్దని అంటారేమో, జస్ట్ ఇలా సరి చేసుకుంటే సరిపోతుందండి ఒక్కసారి. అంటే ఇది తెడ్డి కింద ఉంటుంది పైన, చిక్కదనం అంతా పైకి వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒకసారి గరిటెతో కదిపితే ఆ చిక్కదనం ఉన్నది కాస్త కిందకి వెళ్తుంది, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా ఉండగా లో ఫ్లేమ్ అయితే పెట్టేసుకోవాలండి మంటని. చూసారు, లో ఫ్లేమ్ అయితే పెట్టేశాను. ఇట్లా మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు మనం లో ఫ్లేమ్ పెట్టి అలా వదిలేయాలన్నమాట. ఇప్పుడు ఇలా కాల్చిన చికెన్ని తీసుకొచ్చి మళ్ళీ రైస్ పైన పెడతానండి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి అన్నమాట అలా తిన్నప్పుడు. ఈ వీళ్ళ ప్రాసెస్ అంతా ఇలా ఉంటుందండి, ఎందుకంటే అందరూ ఒకేలా వండరండి. ఈ వీళ్ళకి ఇలా కావాలి కాబట్టి మనం ఇలా వండాల్సి ఉంటుంది. అక్క మేము అలా చేయము, మీరు ఎలా చేస్తున్నారేంటి అలా ఏమనుకోకండి, ఎందుకంటే వీళ్ళకి ఎలా ఇష్టమో అలా వండి పెట్టాలి. నేను వీళ్ళకి పని చేస్తున్నాను కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టయితే వండడానికి ఏం కుదరదు కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ అయిన తర్వాత చూస్తే చూసారు రైస్ ఎలా ఉందో, వాటర్ అంతా ఇంకిపోయింది. మనకి రైస్ కూడా ఉడికిపోతుందండి, ఉడికిపోయింది కదా అది. ఇలా మనకు ఉడికిపోయిన రైస్ని బెజ్జాలు గట్టి తీసుకుని ఎడ్జెస్ అనాలండి. మనం గరిటెతో తీసివేయడం కాదు, ఎడ్జెస్ని కాస్తంత మనం ఇలా ఖాళీ చేసుకోవాలన్నమాట. ఇలా ఖాళీ చేసేసి అన్నట్టు చికెన్ తీసి పక్కన పెట్టానండి. ఇంతకు ముందు రైస్లో చికెన్ వేసాను కదా, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు రైస్ని మాత్రం వేస్తున్నాను. చూసారు ఇలా అంటే మనం గరిటె పెట్టి ఇలా తీసివేయడం వల్ల రైస్ అనేది ముక్క అయిపోతుంది కదా, ఇలా వేయడం వల్ల అసలు ఎక్కడ కూడా రైస్ ముక్క అవ్వదండి, పొడవుగా ఉంటుందన్నమాట. వీళ్ళు కూడా మనల్ని రైస్ ముక్క అయిపోయింది ఏంటి అన్నారు అన్నట్టు. మీకు చాలామందికి డౌట్ ఉంటుంది, అక్క మీకు ఉండదా, చికెన్ ఉండట్లేదా, రైస్ ఉండట్లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. లేదండి, మేము ఈ రైసే తింటాము, తర్వాత మేడం వాళ్ళు కూడా మేము తిన్న తర్వాతే తినాలి అని ఏమనరు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు తినేసరికి చాలా లేట్ అవుతుంది, 2:30కి తింటారన్నమాట స్కూల్ నుంచి వచ్చి. అందుకని చెప్పి మేము ముందే తినేస్తాము. అక్కకి నేను రైస్ తీసాను ప్లేట్లో, చూసారా. నేనైతే కొంచెం వైట్ రైస్ తింటానండి. ఇంక ఈ రెడ్ రైస్ ఒక్కొక్కసారి తింటాను కానీ ఒక్కొక్కసారి నచ్చలేనప్పుడు తినను అన్నమాట. ఇంకా బాబా కోసం అని చెప్పేసి వైట్ రైస్ చేశాను కదా, అది తింటాను. ఇప్పుడు చికెన్ ఇలా పైన పెట్టేసి దీనిపైన కాస్త బక్దనేస్, నిమ్మకాయ బద్దలు ఖచ్చితంగా వేయాలండి. ఇలా గార్నిష్ అనేది ప్రతిసారి చేయాలన్నమాట. ఇక బక్దనేస్ లేని టైంలో తప్ప ఉన్న టైంలో అయితే ఖచ్చితంగా గార్నిష్ అయితే చేయాలి. చూస్తారా, చూసేయండి. అన్నట్టు చికెన్ ఉంటుందా అని అడిగారు కదా, మేము కూడా ఒక చికెన్ పీస్ అయితే ఉంచుకుంటాము. అదిగో ఒక్కొక్కసారి ఫ్రై చేస్తాను నేను తిన్నప్పుడు, నేను తినలేనప్పుడు అయితే ఫ్రై చేయను. ఈరోజు నేను చికెన్ తినట్లా. ఫైనలీ రైస్ అక్మర్ రెడీ అయిపోయిందండి. అక్మర్ రైస్ అంటే టమాటా రైస్ అన్నమాట. దీన్ని అక్మర్ మజ్బుల్స్ అంటారు, కబ్సా అంటారు. ఓకేనా అండి? ఫైనలీ అక్మర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రైస్ని మీ వరకు తీసుకొచ్చాను. మీరు నా కోసం చేయాల్సిందల్లా ఈ వీడియోకి ఒక లైక్. మీ లైక్ నాకు ఎంత సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని నా వరకు తీసుకురండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అంటే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.
Rice చూసారా ఎక్కడ ముక్క అవ్వకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి చూద్దాం రైస్ని ఉడికిందా లేదా. ఇలా ఉంది కదా, మీకు డౌట్ ఉంటుంది ఉడికిందా లేదా అని చెప్పి. ఉడికిపోయిందా? అదన్నమాట.